అందరికీ నమస్కారం. JAAMI FRAMES యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అలనాటి ఆణిముత్యాల కార్యక్రమంలో ఈరోజు ఒక అద్భుతమైనటువంటి ఆణిముత్యం మనకు దొరికింది. ఆ సినిమా ఏమిటంటే రెండు వేల పంతొమ్మిదిలో ఫిబ్రవరి ఎనిమిదిన విడుదలైనటువంటి తెలుగు చిత్రం. ఈ చిత్రం ఫ్యాక్షన్ నేపథ్యంలో తీశారు సినిమాని. బాహుబలి ప్రభాస్ అలాగే ఎనర్జెటిక్గా నటించినటువంటి ఈ చిత్రం మిర్చి మిర్చి సినిమా చాలా అద్భుతమైన చిత్రం. చాలా అనేకమైనటువంటి పురస్కారాలు అందుకున్న చిత్రం ఇది. అలాగే ఇక ఆమెకు ఆయనకు జంటగా నటించిన వాళ్ళు అనుష్క, రీచా గంగోపాధ్యాయ నటించారు. ఇక ముఖ్య పాత్రలు వీరు పోషించారు. ఇంకా చాలామంది ఉన్నారు, అందరూ కూడా మంచి నటులే. ఈ చిత్రానికి సంగీతం దేవి శ్రీ శ్రీప్రసాద్. దేవి శ్రీప్రసాద్ చాలా అద్భుతమైనటువంటి బాణీలు, మంచి రాగాలు అందించారు దీనికి. ఈ వీడియో పూర్తిగా చూడండి, ఒక లైక్ ఇవ్వండి మీకు నచ్చితే కనుక. నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఇక ఈ సినిమాలో అనేకమైనటువంటి ఆసక్తికర విషయాలు ఉన్నాయి. అవన్నీ మనం మెయిన్ వీడియోలో చూద్దాం. రెండు వేల పదమూడులో విడుదలైనటువంటి మిర్చి చిత్రంలో అనేక ఆసక్తికర అంశాలు ఉన్నాయి. యుఎన్ క్రియేషన్స్ సారథ్యంలో ఈ మిర్చి సినిమా విడుదలైంది. సంగీతం దేవిశ్రీ ప్రసాద్. ఈ సినిమాకు విదేశాల్లో గ్రేట్ ఇండియా ఫిల్మ్ సంస్థ వారు ఈ చిత్రాన్ని పంపిణీ చేశారు. మరో విశేషం ఏమిటంటే కథా, స్క్రీన్ ప్లే, దర్శకత్వం, పూర్తి రచనా బాధ్యతలన్నీ కూడా కొరటాల శివగారే నిర్వహించారు. ముఖ్యంగా సంగీత దర్శకుడు దేవిశ్రీ ప్రసాద్ వీణులకు విందైనటువంటి సంగీతాన్ని అందించారు. ఇటలీ దేశంలో మిలన్ నగరంలో షూట్ చేసిన అనేక అంశాలకు సంబంధించిన సీన్లు చిత్రీకరణ చాలా బాగున్నాయి. అలాగే బ్యాక్గ్రౌండ్ అంటే ఫ్యాక్షన్ బ్యాక్గ్రౌండే కాకుండా ఇందులో ప్రేమ సన్నివేశాలు కూడా చాలా ఉన్నాయి ఈ చిత్రంలో. ఈ చిత్రం ఒకసారి చూస్తే మీకు అర్థమవుతుంది. అంటే కత్తి పుచ్చుకోవడం కాదు, ప్రేమ పంచుకోవాలి అనేటటువంటి అంశంతో వచ్చిన సినిమా ఇది.
మిర్చి సినిమాలో ముఖ్యంగా చెప్పుకోవాల్సిన అంశాలు ఏమిటంటే కెమెరా విన్యా విన్యాసాలు కెమెరా విన్యాసాలు చాలా అద్భుతంగా ఉన్నాయి ఈ సినిమాలో. నిజంగా ఒక్కొక్క షాటు మరి కొరటాల శివ గారు దీని దర్శకులు అనుకున్నాం కదా, ఆయన ఎంత అద్భుతంగా తీశారు అంటే కొన్ని కొన్ని కెమెరా షాట్స్ ఆశ్చర్యకరంగా ఉన్నాయి, ఆహ్లాదకరంగానూ ఉన్నాయి, అలాగే చాలా థ్రిల్లింగ్గా కాదు థ్రిల్లింగ్ చాలా థ్రిల్లింగ్గా ఉన్నాయన్నమాట. ఒక్కొక్క షాట్సు, ఒక్కొక్క మూమెంటు, ఆ కెమెరా ఆ రన్నింగు చాలా అద్భుతంగా ఉన్నాయి. అయితే ఇందులో కొరటాల శివ గారు అద్భుతమైనటువంటి డైరెక్షన్ ఫైట్స్లో, ప్రభాస్ గారి ఫైట్స్లో చాలా అద్భుతంగా తీశారు. ఇక్కడ ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఈ ఎడిటింగు చాలా అద్భుతంగా ఉందన్నమాట. ఎడిటింగు ఇందులో చాలా అద్భుతమైనటువంటి విలువలతో ఎడిటింగ్ ఉంది. అలాగే ముఖ్యంగా క్లైమాక్స్ ఫైట్ చాలా జాగ్రత్తగా తీశారు కొరటాల శివ గారు. కథా, స్క్రీన్ ప్లే, దర్శకత్వం అన్నీ ఆయనే చూసుకున్నారు. అయితే ఇందులో ప్రభాస్ నటన టాప్ రేంజ్లోకి వెళ్ళిపోయింది అనమాట. చాలా అద్భుతంగా నటించాడు ఈ క్లైమాక్స్ ఫైట్స్ ఫైట్స్లో. పగ కాదు ప్రేమను ఎలా పంచాలి, పగ కాదు ప్రేమను ఎలా పంచాలి అనే మెసేజ్తో ఈ సినిమా విడుదలైంది. ఫ్యాక్షను నేపథ్యం అయినప్పటికీ కూడా చివరిలో మంచి మెసేజ్ ఇచ్చారు సినిమాకి. అది సినిమా చాలా బాగుందన్నమాట.
ప్రభాస్ శత్రువుల ఇంట్లోనే ఉంటూ వాళ్ళ ప్రేమకు పాత్రుడవుతాడు. కుటుంబం అందరిలో కలిసిపోతాడు. అతన్ని సొంత మనిషిగా అందరూ భావించి గౌరవిస్తారు. తర్వాత కథ చకచకా మారిపోతూ ఉంటుంది. మళ్ళీ ఫ్యాక్షన్ కార్యకలాపాలకు చేరువవుతుంది కథ. చివరి క్లైమాక్స్ ఫైట్స్లో కత్తితో నరుక్కోవడం కంటే కలిసి బ్రతకడం మంచిది, ఒకరినొకరు ప్రేమించుకోవడం మంచిది అనే అభిప్రాయాన్ని ప్రభాస్ బయట పెడతాడు. అయితే కరుడుగట్టిన ఫ్యాక్షనిస్టులు మాత్రం దీన్ని ఆమోదించక కత్తులు దూస్తారు. వాళ్ళు వీళ్ళు నరుక్కోవడం, కొట్టుకోవడం ఇలా చాలా కొంత జరిగిన తర్వాత చివరకు కథ సుఖాంతం అవుతుంది. ఈ చిత్రం కొరటాల శివ ఉత్తమ దర్శకుడుగాను, ఉత్తమ చిత్రంగా నంది అవార్డు, ఉత్తమ నటుడుగా ప్రభాస్, సహాయ నటుడుగా సంపత్ రాజు, ఇంకా అనేక పురస్కారాలను పొందింది ఈ సినిమా. కొరటాల శివ గారు ఈ సినిమాను చాలా ఛాలెంజ్గా తీసుకున్నారట. ఎందుకంటే ఇది చాలా పెద్ద ప్రాజెక్టు. చా ఈ డైరెక్షన్ విషయంలో కానీ షార్ట్స్ని డివైడ్ చేయడంలో చాలా కష్టం ఇది. అలాగే మరి అందరూ కూడా దీన్ని ఆదరించండి. నమస్తే, సెలవు.